ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో కడప జిల్లాలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అలాగే షర్మిల తరపున వివేకానందరెడ్డి కుమార్తె సునీత చేస్తున్న ప్రచారం, ఖచ్చితంగా ప్రచార పర్వం అంతా కూడా కంప్లీట్గా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించిన వ్యవహారం మీదే. ఆ హత్య చేసింది అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డిని చట్టసభకు పంపకూడదు, అటువంటి వాళ్ళని జైలుకు పంపించాలి, ఇదే తరహా ప్రచారం మొదటి నుంచి చేస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా, ఒక నాలుగైదు రోజులుగా అవినాష్ రెడ్డి కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు, మాటకి మాట చెప్తున్నారు, కౌంటర్లు ఇస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా వ్యక్తిగత జీవితాన్ని, వైఎస్ వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని బయట పెట్టి అవమానిస్తున్నారు అంటూ తాజాగా సునీత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేకానంద రెడ్డిని దారుణంగా చంపిన వారిని ఓడించాలి అంటూ ఒక పక్క సునీత పిలుపునిచ్చిన నేపథ్యంలో పులివెందుల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పీసీసీ చీఫ్ షర్మిల తరపున ఆమె సునీత ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. న్యాయం కోసం పోరాడుతున్న తమను గెలిపించాలి అని కోరడంతో పాటు వివేక వ్యక్తిగత జీవితాన్ని బయటపెట్టి తీవ్రంగా అవమాని అవమానిస్తున్నారు, అలాంటి వారిని ఓట్లతోనే సమాధానం చెప్పాలి అనేది, అలాగే ఆయన వ్యక్తిగత జీవితాన్ని ప్రజల్లోకి లాగడం కూడా సరికాదు అంటూ ప్రజలే బుద్ధి చెప్తారు నీకు అంటూ ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు అవినాష్ రెడ్డికి. ఇప్పుడు ఇదే వైరల్గా మారింది. అంటే ఎంతవరకు ఆయన హత్యకు సంబంధించే మాట్లాడారు కానీ ఆయన వ్యక్తిగత జీవితం గురించి, రెండో భార్య గురించి, ఆయన కుమారుడు గురించి మాట్లాడలేదు. ఈ మధ్యన తాజాగా అలా ఆ వ్యాఖ్యలు కూడా చేయడు, ఆ వీడియోను కూడా వైరల్ చేయడు. ఎందుకంటే ఆయన హత్యకు సంబంధించి మరొక కోణం ఉంది, మరొక కారణం ఉందని చెప్పే ప్రయత్నంలో వ్యక్తిగత జీవిత అంశాలను బయట పెట్టక తప్పలేదు అన్నట్టుగానే అవినాష్ రెడ్డి ఈ ప్రయత్నం చేశారు అనేది. ఏది ఏమైనా ఇప్పుడు వైఎస్ కుటుంబం వర్సెస్ వైఎస్ కుటుంబం అన్నట్టుగానే ఇద్దరు వైఎస్ కుటుంబీకులే కాబట్టి, కాకపోతే ఇక్కడ జగన్ వర్సెస్ షర్మిల అన్నట్టుగా అవినాష్ అవినాష్ వర్సెస్ సునీత అన్నట్టుగానే నడుస్తోంది. మరి ప్రజలు ప్రజా తీర్పు ఎలా ఉంటుంది, ప్రజలు ఎవరికి పట్టం కడతారనేది చూడాలి.